నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Ramadevi గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు మూడంలో ఉన్నాం మనము, శుక్రమౌఢ్యం అనుకుంటా కదా.
అవును.
మరి ఇప్పుడు చాలా మందికి పెళ్లిళ్ళు జరిగిన వాళ్ళు అత్త కోడళ్ళు ఒక దగ్గర ఉండకూడదు, లేదు అల్లుడు అత్తగారు ఒక దగ్గర ఉండకూడదు అనే ఒక సాంప్రదాయం వస్తుంది పురాతన కాలం నుంచి కూడా. ఎందుకు మూడంలోనే ఎందుకు ఉండకూడదు అని అంటారు? అంటే పెళ్ళిళ్ళు జరగవు, పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఒక చోట ఉండకూడదు, అత్త కోడళ్ళు ఇట్లా ఉంటుంది, వాళ్ళిద్దరు ఎందుకు ఉండకూడదు?
అంటే ప్రతి మౌఢ్యమి కూడా అలా ఉండదు. మనకి ఎక్కువగా ఆషాఢ మాసంలో అలా కలిసి ఉండకూడదు. ఉగాది తొలి పండగ అయితే కలిసి ఉండకూడదు, ఒక గడపలో నడవకూడదు అంటారు. మిగతా అన్ని మౌఢ్యములలో కలిసి ఉండకూడదు అనేది ఏమీ లేదు. అసలు మౌఢ్యమి మౌఢ్యమి అని చెప్పి మనకి సోషల్ మీడియా మొత్తం కూడా అంతా మారుమోగుతుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో పెళ్లిళ్ళు నిన్న మొన్న కూడా జరిగాయి. మరి మౌఢ్యమి మొదలైంది మొన్న పాడ్యమి రోజు నుంచేగా. మరి నిన్న మొన్న కూడా పెళ్లిళ్ళు జరిగాయి అని అంటే ఎవరి వీలును బట్టి వాళ్ళు సాంప్రదాయాన్ని ఏర్పరచుకున్నారు. చెబితే వేరేలాగా ఉంటుంది, చెప్పే వాళ్ళు కూడా ఏంటిదంటే వాళ్ళకేదో నాలుగు డబ్బులు వస్తాయి కదా అని చెప్పి చెప్పి చేయిస్తూ ఉన్నారు. ఇది దారుణమైన వ్యవస్థలోకి వెళ్ళిపోయాము మనం. అయితే ఈ మౌఢ్యమిలో అసలు అత్తగారుల దగ్గర తల్లిదండ్రుల దగ్గర ఏ పిల్లలు ఉన్నారు, ఏ పిల్లలు ఉంటున్నారు? వాళ్ళంతా ఊళ్ళల్లో, వీళ్ళేమో ఇక్కడ ఉద్యోగాలు, లేదు వీళ్ళకి చంటి కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే ఇలా, లేదంటే అత్తాకోడళ్ళే అసలు కలవకూడదు, అత్తాళ్ళే నడవకూడదు అనేది.
అవును.
ఇప్పుడు మరి మౌఢ్యమికి 2 రోజుల ముందు పెళ్ళి అవుతుంది.
అవును.
పెళ్ళి అయిపోయిన తర్వాత 3 రాత్రులు అత్తగారింట్లో ఉండాలి. ఆ తర్వాత అమ్మాయి అంటే అమ్మాయి అత్తగారింట్లో గృహప్రవేశం అయ్యాక పుట్టింటికి వెళ్ళిపోతుంది. అక్కడ 3 రాత్రులు 5 రాత్రులు గడపాలి. వచ్చే వరకు శుక్రమౌఢ్యమి. మరి అమ్మాయి పుట్టింటికి రావాలి కదా, అతను ఆ అబ్బాయి వచ్చి వదిలేసి వెళ్ళాలి కదా.
అవును.
ఇలాంటివన్నీ ఎక్కడికి పోతాయి? ఇవన్నీ మనం కట్టి అటక మీద పెట్టాల్సిందే. అత్త అల్లుళ్ళు కలవకూడదనేది, భార్యాభర్తలు కలవకూడదనేది మనకి ఆ వాతావరణాన్ని బట్టి సాంప్రదాయం వచ్చింది. ఇప్పుడు ఆషాఢ మాసంలో అమ్మాయి అత్తగారింటికి రాకూడదు అంటున్నారు, తప్పు, ఈ పదం తప్పు. భార్యాభర్తలు ఇద్దరు ఒక చోట ఉండకూడదు, ఇది కరెక్ట్.
అవును.
ఎందుకు అంటే ఆషాఢం నుంచి చినుకులు మొదలవుతాయి. భార్యాభర్తలు ఒక చోట ఉన్నారు అంటే అమ్మాయి గర్భధారణ చేసింది అంటే అమ్మాయి ప్రసవం అయ్యే వరకు వేసవి కాలం వస్తుంది.
ఓకే, సైన్స్ అవును.
సైన్స్ ఇక్కడ ప్రతిదీ సైన్సే మన సాంప్రదాయం అని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే జల్లులు పడుతున్నాయి. ఒకప్పుడు మొత్తం ప్రపంచం మొత్తం మన పంటల మీదే ఆధారమైన ప్రపంచం మంది మొత్తం, భారతదేశమే కాదు పంటల మీదనే బతికేవాళ్ళు, వేరే ఉద్యోగాలు ఉండేవి కాదు.
అవును.
కాబట్టి ఆ సమయంలో నార్లు పోసే సమయం, పంట పొలాల్లోకి ఎక్కువగా వెళ్ళాలి. కొత్తగా పెళ్ళైనడు పంట పొలాల్లోకి రమ్మంటే వస్తాడా?
అవును.
రాడు.
అవును.
కాబట్టి ఈ అమ్మాయి పుట్టింట్లో ఉంటే ఈ పనులు కూడా అయితే వాడు మనసు పెట్టి లగ్నం చేసి నార్లు వేయిస్తాడు, పొలాల్లో పనులు చేయిస్తాడు.
మంచి టెక్నిక్, లాజిక్ ఉంది.
ఖచ్చితంగా మన ఋషులు ఏది కూడా వాళ్ళ జ్ఞానాన్ని చూస్తే మనకేముంది, మనం ఎన్ని కనిపెట్టిన వాళ్ళ జ్ఞానం ముందు అసలు పనికి రాదు అసలు.
అవును. ఎలా నిజంగా గ్రేట్ అసలు. అవును.
ఇది అసలు కారణం. వీళ్ళిద్దరూ అలా ఉంటే కష్టం కదా అన్నట్టుగా అమ్మాయి అత్తగారింటికి వెళ్ళవద్దని. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆషాఢ మాసం ఇప్పుడు సాఫ్ట్వేర్లు భార్యాభర్తలు ఇద్దరు ఉండాల్సి వస్తుంది.
అవును.
మరి ఇప్పుడు అది కారణం. వేసవి కాలంలో ప్రసవిస్తే ఏంటంటే బిడ్డకి చిన్న కురుపులు ఎక్కువ వస్తాయి, వేడి ఎక్కువగా ఉంటుంది, అన్ని ఆహార పదార్థాలు తీసుకొనేరు, మజ్జిగ పెరుగు పెట్టరు, ఒళ్ళు వేడెక్కుతుంది వేసవి కాలం కదా, ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి.
అవును అవును అవును. అవును.
నీళ్లు తాగనివ్వరు ఎక్కువగా, మరి వేసవి కాలం దాహం ఉంటుందిగా.
అవును.
ఈ ఇబ్బందుల్ని గుర్తు పెట్టుకొని ఆ ఒక్క నెల రోజులు వాయిదా వేస్తే వాళ్ళ గట్టెక్కేస్తారు అనేది ఇక్కడ సాంప్రదాయం.
గట్టెక్కేస్తారు ఇంకా. అవును.
అదొకటి మొదటగా ఈ పనులు పొలం పనులనే ఉంటాయి, ఇది కారణం. ఇక్కడ శుక్రమౌఢ్యమి అనేది అత్తారింట్లో అల్లుడు కాలు పెట్టకూడదంటే ఎందుకు వెళ్తాడు అత్తారింటికి అల్లుడు? అమ్మాయి ఏమో అత్తగారింట్లో ఉంటది, అమ్మాయి మౌఢ్యంలో పుట్టింటికి రాదు కదా, కొత్తగా పెళ్ళైన అమ్మాయి, మళ్ళా వదలడం మౌఢ్యంలోనే వదలాలి, వద్దులే అని వదిలేస్తారు.
అవును. అవును.
ఇక్కడ అల్లుడు రాకూడదు అనేది ఎక్కడా మనకు కనిపించలేదు. కాబట్టి మూఢనమ్మకాలు అనేవి ముందుగా నేను ప్రతి వీడియోలో చెప్పేది వదిలేయండి. ముందుగా మన సందర్భం ఉంటది.
అవును. అవును.
ఇప్పుడు వాళ్ళ ఒక్క ఆడపిల్లే ఉంటుంది, వాళ్ళకి పెళ్లి చేశారు, అల్లుడు ఈవిడకి అనారోగ్య సమస్యలు వచ్చాయి, హాస్పిటల్లో ఎమర్జెన్సీ, అల్లుడు వచ్చే చూసుకోవాలి కదా.
అవును. అవును.
నేనేది సందర్భాన్ని చూసుకోండి అంటాను. రాకపోతే ఆవిడ చచ్చిపోతారు, ఎవరు చూసుకుంటారు వాళ్ళని?
అవును. అంతే కదా.
ఇప్పుడు ఎక్కువగా ఇద్దరు అమ్మాయిలు ఒక్క అమ్మాయిలు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రపంచంలో మనకి.
అవును అవును.
మరి ఇలాంటి సందర్భాన్ని చూసుకోవాలి. నేను మూడమని అతను మడి కట్టుకొని కూర్చుంటే ఎలా వద్ది?
అవును.
ఆ అమ్మాయి ఇప్పుడు ఆ అబ్బాయి అమ్మాయి ఉద్యోగాలు చేస్తూ వేరే ఊర్లో ఉన్నారు, అమ్మాయి అత్తగారింటి వెళ్ళకూడదు, అత్తగారు కింద కాలు జారబడి కాలు ఇరిగింది, మామగారితో అవ్వదు, ఈ అమ్మాయి వెళ్ళాలా లేదా?
వెళ్ళాలి.
సందర్భం ఇక్కడ నేను చెప్పేది.
అవును.
ఇవన్నీ కూడా మన సందర్భాన్ని బట్టి అక్కడ ఉన్న, ఇప్పుడు మంగళవారం హాస్పిటల్కి వెళ్ళొద్దు అని చెప్తాం, ఏది నార్మల్ జనరల్ చెకప్ కి వెళ్ళొద్దు అంటాము, ఎమర్జెన్సీ అయితే వెళ్ళాల్సిందే కదా, చచ్చిపోతారు.
అవును. వెళ్ళాలి. అసలు కొంతమంది సర్జరీలు కూడా ఆ రోజు వద్దని ఆపేస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు, అర్జెంట్ ఉంటే. ఇట్లా తయారైపోయింది అసలు.
మంగళవారం మంచిది కూడా చాలా, అది గుర్తు పెట్టుకోవాలి.
అది అన్నిటికీ మంగళం అంటాం, మంగళవారాన్ని అవాయిడ్ చేస్తాం.
పేరులోనే మంగళం ఉంది. అసలు కొన్ని ఆఫీస్ మీటింగ్లు కానీ కొత్తగా బిజినెస్లు స్టార్ట్ అయ్యే మంగళవారం చేయండి, సక్సెస్ఫుల్ గా వెళ్తాయి. మంగళవారం చాలా మంచిది, పాజిటివ్ ఎనర్జీ ఉంటది, మంగళకరమైనది కదా మంగళవారం అనేది.
అవును. అవును.
అలా మనం సందర్భాన్ని బట్టి ముందుకెళ్ళాలి. కానీ మౌఢ్యమి ఈ రాకూడదు, నేను రాను, ఇప్పుడు అసలు పెళ్లి చేసుకొని మరుసటి రోజు విమానాలకు విదేశాలకు వెళ్ళే రోజుల్లో ఉన్నాం మనము.
వెళ్ళిపోతున్నారు. అవును.
ఎక్కడ కలుస్తున్నారు, ఎక్కడ అత్తగారు ఉంటున్నారు, ఎక్కడ ఇప్పుడు అమ్మాయి పెళ్ళి అవ్వగానే అమ్మాయి గర్భిణి అయిందనుకో, 9 నెలల కంటే సంవత్సరం కాకుండానే ఇంకా కొత్త దంపతులనే అంటారు.
<chuckles> అవును. అంటారు.
ఆ అమ్మాయి ప్రసవం అవ్వాలి, అమెరికాలో ఉంది, తల్లి వెళ్ళాలి, అల్లుడు ఉంటాడుగా మరి.
అవును. <chuckles>
కానీ కొన్ని లాజిక్లు కొన్ని సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి వెళ్ళాలి. అంతేకాని చాలా మంది ఏం చేస్తారంటే పండగ రోజుల్లో అది కూడా మడి మడి అని పిల్లల్ని ముట్టుకోరు, పిల్లలు పాస్ పోస్తే వేరే వాళ్ళని ఇట్లాంటివి చేస్తారు.
అవునవును. అవును.
కొన్ని మడి అనేది మనస్సుకు సంబంధించింది.
అవును.
మనస్సును శుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఏం చేస్తాం, శరీరాన్ని దుస్తుల్ని శుభ్రంగా ఉంచుతాం, దానిలో అందరిని ఎవరెవరినో ఎక్కిస్తుంటాం, దానిలో అరిషడ్ వర్గాలన్నింటినీ ఎక్కిచ్చేస్తాం దానిలోకి.
లోపల. అవును. అవును.
అవి తొలగించి ఇది లేకపోయినా మనము కర్మాబాయి అనే ఒక కథ తీసుకుంటే ఆవిడ పూరి ఆలయానికి ప్రతిరోజు శ్రీకృష్ణుడికి ఆ ప్రసాదం వండి పంపేది.
<chuckles>
ఓ 2 రోజులు ఆవిడకి అనారోగ్య సమస్య వచ్చి ఆవిడ ప్రసాదం పంపించలేకపోద్ది. అక్కడి నుంచి పూజారి వచ్చాడు ఆమె ఇంటికి, ఎందుకు ప్రసాదం రాలా అని. అక్కడున్న వాతావరణ పరిస్థితి, ఆవిడ పరిస్థితి చూసి ఆయనకు అసహ్యం వేసిందంట. ఇక్కడి నుంచి ఆ స్వామివారికి ప్రసాదము, మడి లేదు, శుచి లేదు, శుభ్రత లేదు అని ఆవిడ్ని ప్రసాదం వండొద్దని వీళ్ళే ప్రసాదం వండి పెట్టారు 4 రోజులు. జగన్నాథుడు ముట్టుకోలే, నాకు కర్మాబాయి ప్రసాదమే కావాలన్నాడు ఆయన.
చూడండి,
ఇక్కడ ఏది మనం ఆచరించాలి? ఆవిడ భగవన్నామ స్మరణ చేస్తూ చిత్తశుద్ధితో జగన్నాథుని పాదాలు పట్టుకొని అది చేస్తుంది.
మనసు మనసు శుద్ధి.
ఆవిడ చుట్టూ ఉన్న పరిసరాలతో సంబంధం లేదు అక్కడ.
అంతే.
ఆవిడ భగవంతుడినే చూస్తుంది ప్రతి దానిలో. అలానే మనం కావాలని చేయకూడదు అనేది ఇక్కడ మనకి ఇవన్నీ ఉపమానాలుగా తీసుకోవాలి.
అవును. అవును. అవును.
ఇలా సందర్భాన్ని పట్టి వెళ్ళిపోవాలి. కానీ మూఢం అనేది శుభకార్యాలకు మంచిది కాదు. ఏది కూడా గృహప్రవేశాలు కానీ నిశ్చితార్థాలు కానీ, నిశ్చితార్థాలు అన్నీ చేస్తున్నారు, మూఢం అంటున్నారు కానీ అన్నీ జరుగుతూ ఉన్నాయి.
అవును. చేసేస్తూ ఉన్నారు. <chuckles> అవును.
2 నెలలు ఆగలేకపోతున్నారు.
అవును.
పెళ్ళిళ్ళు ఇప్పుడు కొంతమంది ఏమో ఫిబ్రవరి 13 నుంచి mudam వెళ్ళిపోద్ది, మంచి రోజులు వస్తాయి అంటున్నారు. అదే ఫిబ్రవరి 8, 9, 10 పెళ్ళిళ్ళు ఉన్నాయి. అది ఎలా
అవును. అసలు ఎలా సెట్ చేస్తున్నారు కూడా అర్థం కావడం లేదు.
కొంతమంది ఏమో ఫిబ్రవరి 10 వరకు mudam ఉందంటారు. మరి 8వ తారీఖు పెళ్లి కూతుర్ని చేయాలా?
అవును.
9వ తారీఖుని అవేవో చేస్తారుగా కార్యక్రమాలు, ఏవో ఉంటాయి, పసుపు దంచడాలు, ఇవన్నీ మూడంలోనే అవ్వాలి కదా మరి.
అవును. అవును.
మరి ఇలా చేసినప్పుడు ఇలా చేయబట్టే వివాహ వ్యవస్థ నిలబట్టలేదు.
అవును. అవును.
మనం అందుకే సాంప్రదాయాన్ని పాటించాలి, కొంచెం కాకపోతే కొంచెమైనా.
అవును.
అంత తొందర అయినప్పుడు మంచి రోజులన్నీ పోయాకనే ఎందుకు 2 నెలలు ఆగలేమా?
అదే కదా.
ఆగాలి కదా. పెళ్లి చూపులు కూడా చాలా మంది నన్ను అడుగుతారు, అస్సలు ఒక్క సంబంధం కూడా పెళ్లి చూపులు చూడని వాళ్ళు ఈ మూఢంలో చూడొద్దు, mudam అయిపోయాకే మొదలు పెట్టుకోండి. ఇన్ని రోజులు ఆగిన వాళ్ళు 2 నెలలు ఆగలేరా?
అవును.
ఆగుతారుగా. అలా చూడండి. ఇవి మంచి రోజులు కాదు అన్నప్పుడు ఏంటిది మంచి రోజులు అంటే గ్రహస్థితుల్లో మార్పులు, ఆ గ్రహాల ప్రభావం మన మీద ఉంటుంది కాబట్టి మనం కొన్నిటిని మానుకోవాలి. ఈ 2 నెలలు కూడా భగవత్ సాధన చేయాలి, భగవంతుడి చింతన చేయాలి అనేది ఇక్కడ మనకి ప్రతిపాదన.
అవును.
అంతేకాని అల్లుడు కాలు పెట్టొద్దు, అత్త కాలు పెట్టొద్దు, ఒక కాలు పెట్టొచ్చు, 2 కాళ్ళు పెట్టకూడదు, ఇవన్నీ ఏంటిది?
<laughs> అవును.
ఏదైనా కానీ మనం చేయకూడని పనులు చేయకుంటే చాలు.
నూతన కార్యక్రమాలు మొదలు పెట్టొద్దు అంటున్నారు. 2 నెలలు వాయిదా వేయండి, ఇంకేముంది. పోన్లే 10వ తారీఖు వరకు అనుకున్నా కూడా ఈ రోజు 10వ తారీఖు, 9వ తారీఖు, ఇంకా 2 నెలలు కరెక్ట్ గా మనం ఓపిక పట్టాలి.
అవును. అవును.
అంతే.
ఈ 2 నెలల్లో ఏముంటది అంత అర్జెంట్ గా తొందరపాటు అంతే.
ఏవి ఉండవు. అంటే మనం అనుకుంటే తొందర ఉంటది, మనం ఆగితే మనం ఓర్పుగా ఉంటే ఉండదు.
లేకపోతే అవును.
ఏముంది అక్కడ? అది చెప్తులే, ఏదైనా మనిషి అనేవాడు
అంతే. ఒక వస్తువు అంటే పోనీ ఎక్స్పైరీ డేట్ ఈ డేట్ లో చెడిపోద్ది అని భయపడి వాడేస్తాం ఆ లోపు.
అంతే. ఆ ఎక్స్పైరీ డేట్లు కూడా మామూలుగా మనము పత్తి అంటే దూది అనేది ఉంటది. ఇయర్ బడ్స్ దూదితో తయారు చేస్తారు, అవునా?
అవును. అవును.
వాటికి కూడా ఎక్స్పైరీ డేట్, పత్తికి దూదికి వీటికి ఎక్స్పైరీ డేట్లు ఉండవు.
అవును. <chuckles>
బిజినెస్ కోసం ఎక్స్పైరీ డేట్లు రాస్తారు.
రాస్తారు.
మందులకు ఔషధాలకు అనుకోండి వాడకూడదు, సరే అది కూడా ఒక 2 నెలల వరకు టైం అయిపోయా వాడొచ్చు అని విన్నాం.
అవును. అవును.
మరి ఇట్లాంటి మా పిల్లలతో సహా అమ్మ అది ఎక్స్పైరీ డేట్ అయిపోయింది ఇయర్ బడ్స్ అంటారు. దానికి ఎక్స్పైరీ డేట్ ఉంటే ఒత్తులు సంవత్సరాల కొలది చేసి పెట్టుకుని దీపం పెడుతున్నాం దేవుడికి.
<laughs> అవును. అవును.
కొన్నిటికి ఉండవు ఎక్స్పైరీ డేట్లు, ధాన్యాలకు ఉండవు, మనకి కొన్ని చాలా వాటికి ఎక్స్పైరీ డేట్లు ఉండవు.
అవును. అవును. ఉండదు. అవునవును.
అది ఒక్కటి మనం ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా మనం ప్రతిదీ కూడా మనిషి అనేది డబ్బుతో పోల్చుకోవటం, వ్యాపారం, ప్రతిదీ కూడా వ్యాపారం.
అవును.
అవతల వాళ్ళని ఎంతసేపు దోచుకుందామని ఎక్స్పైరీ డేట్ పెడితే పడేస్తాడు, కొత్తది వస్తుంది కదా.
అవును. కొత్తదొస్తది. అవును.
ఇలా ఉంటుంది కాబట్టి కొనే వాళ్ళు కూడా ఆలోచించి జాగ్రత్తగా దీనికి ఉందా లేదా అన్న జ్ఞానం మనకు రావాలి ముందు మెయిన్.
అవును. అవును.
ఇది ఎక్స్పైరీ డేట్ దీనికి ఉందా లేదా అని కూడా తెలియాలి, అంతే కదా.
అవును.
ఇప్పుడు పూర్వకాలంలో.